నమస్తే, ఎస్ఎంటీవీ న్యూస్కు స్వాగతం. రాష్ట్రంలోని ప్రభుత్వ పథకాలను కట్టుదిట్టంగా అమలు చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంత కుమారి అన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రభుత్వ లక్ష్యాలను కట్టుదిట్టంగా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంత కుమారి అన్నారు. ప్రభుత్వ కార్యక్రమాలపై రాష్ట్రంలోని జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఈ కాన్ఫరెన్స్ హన్మకొండ జిల్లా కలెక్టర్ వివిధ శాఖల అధికారులతో కలిసి పాల్గొన్నారు. తాగునీటి సరఫరా, రబీ పంటలకు సాగునీరు, డిమాండ్కు అనుగుణంగా విద్యుత్ సరఫరా, రేషన్ కార్డుల దరఖాస్తుల ధృవీకరణ, రైతు భరోసా పథకాల అమలుపై రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సుదీర్ఘంగా చర్చించి కలెక్టర్లకు పలు సూచనలు జారీ చేశారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో greater Warangal municipal corporation commissioner Ashwini Tanaji, అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
అయితే three wettings completed, ma'am, and
The summer action plan and identified where all hand pumps plus borewells ఈ రిపేర్స్ ఎక్కడైతే కావాల్సి వస్తుందో అది ఆల్రెడీ ఐడెంటిఫై చేసుకున్నాము, and available GP funds and already existing intra O&M funds నుంచి we will try to complete those works, ma'am. And coming to urban area, ma'am, జీడబ్ల్యూఎంసీలో 231 MLD requirement ఉంటుంది మ్యామ్. అది సప్లై కూడా మాకు సఫిషియంట్ ధర్మసాగర్ రిజర్వాయర్ నుంచి ఉంటుంది ma'am. So there is no issue with the supply, ma'am. Generally, we notice that కొన్ని కాలనీస్లో, టేల్ ఎండ్ కాలనీస్లో సప్లై సరిపోవట్లేదు అనే కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి ma'am. So for that, one thing is we're trying to establish a proper monitoring mechanism. మనము మార్నింగ్ రిలీజ్ చేసిన వాటర్ టేల్ ఎండ్ వరకు మధ్యలో ఎక్కడ కూడా ఎక్సెస్ ట్యాప్ అవ్వకుండా టేల్ ఎండ్ వరకు రీచ్ అవ్వడానికి కంటిన్యూస్ మానిటరింగ్ మెకానిజం ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. కారింగ్ రిక్వైర్మెంట్ అవ్వచ్చు, any other small small repair issues కూడా రెగ్యులర్గా అటెండ్ చేసి అవి ఏమీ ఇష్యూ లేకుండా చెక్ చేసుకుంటాము. And they generally have regular supply of 24 tankers ఉంటాయి మ్యామ్. సమ్మర్ సీజన్లో ఒక 21 additional tankers are taken, ma'am. కొన్ని కొత్త కాలనీస్ కానీ ఎక్కడైనా సప్లై ఆ రోజు ఇంటరప్ట్ అయినప్పుడు అక్కడ ప్రొవైడ్ చేయడానికి ఉంటుంది ma'am. So there is no supply issue, ma'am. Monitoring అయితే we will take care very closely, ma'am, and we'll ensure that there is no issue either in rural or urban area.